అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నా. నేను ఉమెన్స్ గురించి చెప్పడానికి వచ్చాను ఈరోజు. హౌస్ వైఫ్, అసలు హౌస్ వైఫ్ అంటే రెస్పెక్ట్ ఇవ్వని వాళ్ళు చాలామంది ఉంటారు. అసలు ఎందుకో అర్థం కాదు. ఒక్కొక్కరి లైఫ్ ఒక్కొక్కలా ఉంటుందండి. ఇప్పుడు నా లైఫ్ అయితే చాలా బాగుంది. అలాంటివి ఏం కూడా నేను అలాంటి బాధలు ఎప్పుడు పడలేదు. నన్ను నా హస్బెండ్ కూడా అసలు ఎప్పుడు ఏమనడు, ఏమనలేదు కూడా. కానీ అందరు అలా ఉండరు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటారు, ఒక్కొక్క మైండ్ సెట్ ఒక్కొక్కలాగా ఉంటుంది. పాపం ఒక్కో ఒక్కో అమ్మాయి అసలు ఎంత ఇంట్లో పని చేసినా కూడా తను అసలు ఒక మనిషిలా కూడా చూడని మనుషులు కూడా చాలామంది ఉంటారు. అసలు ఎందుకు అసలు అర్థం కాదు. భార్య అంటే జీతం లేని పని మనిషిలాగా చూస్తారు. ఎంత పని చేసినా ఎలాంటి రెస్పెక్ట్ ఉండదు. తను ఒక మనిషి అని కూడా గుర్తించని వాళ్ళు కూడా ఉంటారు. అసలు ఎందుకు హౌస్ వైఫ్ అన్ హౌస్ వైఫ్ అంటే రెస్పెక్ట్ ఇవ్వరు? ఒక ఉమెన్ గురించి చెప్పుకుంటూ పోతే జీవితమే సరిపోదండి. అంత గొప్పదైన మనసు ఒక ఉమెన్. ఇంట్లో ప్రొద్దున లేచినప్పటి నుంచి ఇల్లు తూడ్చి, గిన్నెలు తోమి, టీ పెట్టి, టిఫిన్స్ చేసి, మళ్ళీ అన్నం కూర వండి అన్నీ చేస్తుంది. అందరూ తినేదాకా వెయిట్ చేసి అందరూ తిన్న తర్వాత తను తింటుంది. తర్వాత అందరు తిన్న ప్లేట్స్, గిన్నెలు అన్నీ మళ్ళీ తోమేయాలి. ఆ తర్వాత బట్టలు ఉతకాలి, అవి తీయాలి. ఈలోపే మళ్ళీ సాయంత్రం అవుతుంది. మళ్ళీ పిల్లలు పిల్లలకి టిఫిన్స్ పెట్టాలి, వాళ్ళకి తినబెట్టాలి. వాళ్ళు తినకపోయినా అదే ఉంటుంది కదా మనకి, పిల్లలు తినలేదు తినలేదు అని చెప్పేసి వాళ్ళకు ఒక వన్ అవర్ వెయిట్ చేసి మరీ వాళ్ళకు తినిపిస్తారు. అయినా కూడా రెస్ రెస్పెక్ట్ అనేది ఉండదు. ఆలోపు పిల్లలు స్కూల్ నుండి వచ్చేలోపు సాయంత్రం అయిపోతుంది. మళ్ళీ సేమ్ రిపీట్ జీవితం అంతే. మళ్ళీ సేమ్, మళ్ళీ సాయంత్రం అయ్యేలోపు మళ్ళీ రేపు ఏం టిఫిన్స్ చేయాలి, రేపటి గురించి ఈరోజే ఆలోచన. రేపు ప్రొద్దున టిఫిన్ కోసం ఈరోజే ప్రిపేర్ చేయాలి. ఆ ప్రిపేర్ చేయడం అయిపోయిన తర్వాత మళ్ళీ సాయంత్రం టీ అంటారు, స్నాక్స్ అంటారు, మళ్ళీ నైట్ రైస్ కర్రీ మళ్ళీ అన్నీ వేసి మళ్ళీ పిల్లలకి, హస్బెండ్కి, ఇంట్లో వాళ్ళందరికీ పెట్టేసిన తర్వాత మళ్ళీ తను తిన్న తర్వాత మళ్ళీ అవన్నీ తోమేసి స్టవ్ తోమేసుకొని అన్ని పనులు చేసుకుంటుందండి. ఎందుకండి అసలు ఒక ఉమెన్, ఒక హౌస్ వైఫ్ అంటే అసలు రెస్పెక్ట్ ఇవ్వరు? నాకైతే అస్సలు అర్థం కాదు. నేను అనుకుంటున్నా నిజంగా అసలు అలా ఏం చేయకుండా ఇంట్లో ఉన్న వాళ్ళైతే అసలు ఎంత ఫేస్ చేసి ఉంటారు కదా. అసలు వాళ్ళ పేరెంట్స్కి చెప్పుకోలేరు, హస్బెండ్కి చెప్తే హస్బెండ్ కరెక్ట్ ఉంటే కదా, ఫస్ట్ హస్బెండ్ కరెక్ట్ లేకనే వాళ్ళు అంత ఫేస్ చేసి ఉంటారు. అసలు అతనే అర్థం చేసుకుంటే అసలు ఆడవాళ్ళకి అలాంటి బాధలు ఉండవు కదా అని నాకు అనిపిస్తుంది. ఎవ్వరు కూడా అసలు హౌస్ వైఫ్ అంటే నిజంగా చీప్గా చూడొద్దు. తనకు ఒక రెస్పెక్ట్ ఇవ్వండి. తను మీకు డే మీకైనా అబ్బాయిలకి మీకైనా సాటర్డే సండే హాలిడేస్ వస్తాయేమో కానీ అసలు ఒక ఉమెన్కి, హౌస్ వైఫ్కి అసలు ఎప్పుడు హాలిడే అనేది ఉండదు. కంటిన్యూ రెస్ట్ లేకుండా పనిచేస్తూనే ఉంటుంది.
తనకంటూ రెస్పెక్ట్ ఇవ్వండి. మీరు ఇస్తేనే తర్వాత పిల్లలు ఇస్తారు, నీ ఫ్యామిలీ ఇస్తుంది. నువ్వే తను చీప్గా చూసినప్పుడు తను ఎంత పని చేసినా కూడా పిల్లల ముందు చీప్ అయిపోతుంది. అదే మా అమ్మ ఏం చేయట్లేదు, మా డాడీ ఎంతగానో అంటున్నాడు, అసలు మా అమ్మ ఏం చేయదా, ఖాళీగానే ఉంటుందా మా అమ్మ అన్న ఫీల్కి వెళ్ళిపోతారు వాళ్ళు. అదే మీరే మీ వైఫ్ని, అరే నువ్వు ఇంత పని చేస్తున్నావు కదా, నువ్వు ఇంట్లో ఉండి మాకు ఇంత సేవ చేస్తున్నావు, నిజంగా నువ్వు చాలా మంచిదానివని ఒక్కసారి పొగిడితే పిల్లలకి కూడా అర్థమవుతుంది, అరే మా అమ్మ ఇన్ని పనులు చేస్తుంది, మా కోసం కష్టపడుతుంది అని. ఎంతసేపు నువ్వేం చేయట్లేదు, నీ వల్ల ఏం కాదు, జాబ్ చేసుకోవచ్చు కదా, అసలు నువ్వు జీవితంలో కష్టపడ్డావా, అసలు ఒక్కసారైనా నీ మొహానికి జాబ్ చేసావా, అసలు ఎప్పుడండి చేయకపోయేది. పెళ్ళి పెళ్ళి తర్వాత పిల్లలు అంటారు, పిల్లల తర్వాత వా వాళ్ళు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మాతో ఒక ఉమెన్తోనే అమ్మతోనే ఉంటారు ఇరవై నాలుగు గంటలు. ఎప్పుడైనా నువ్వు ఆ పిల్లల్ని చూసావా? పిల్లల్ని చూసుకున్నది ఎవరు? వాళ్ళకి అన్నం తినిపిస్తుంది ఎవరు చెప్పండి? అందుకే ఎవ్వరు కూడా అసలు ఆడ అమ్మాయిని అసలు బాధ పెట్టొద్దని నేను అనుకుంటున్నా. రెస్పెక్ట్ ఇవ్వండి అంతే చాలు. రెస్పెక్ట్. నువ్వు పెద్ద పెద్ద గిఫ్ట్స్ కానీ బంగారమా వెండి వజ్రాలు అట్లాంటి అమ్మాయి కోరుకోదు. నువ్వు జస్ట్ తనకి రెస్పెక్ట్ ఇస్తే చాలు. వచ్చినాక తిన్నావా, ఇలా ఈరోజు ఎలా ఉంది, అంత ఓకేనా, ఆరోగ్యం బాగుందా అని అడిగేలాగా ఉండాలండి. అంతేగాని నువ్వేం చేస్తున్నావు అని బాధ పెడితే తను ఇంకా లో లోపల బాధపడుతుంది తప్ప తన బాధ తన పేరెంట్స్కి చెప్పుకోలేదు, నీతో చెప్పుకోలేదు, పిల్లలతో పిల్లలకి కూడా చెప్పుకోలేదు. ఆ సిచ్యువేషన్ సూసైడ్ దాకా వెళ్తుంది. కానీ సూసైడ్ చేసుకుందామన్న ఆలోచన అసలు రాకూడదు ఏ ఉమెన్కి కూడా. ఎందుకనంటే పిల్లలు పిల్లల కోసమే బ్రతుకుతుంది తను. అది ఆలోచించాలి ఖచ్చితంగా. ఎవరైనా కూడా నిజంగా చెప్తున్నా అసలు బాధ పెట్టకండి ఉమెన్ని, అస్సలు బాధ పెట్టద్దు. అసలు తను లేకపోతే మనం ఉండలేము ఇంట్లో. ఇప్పుడు మన అమ్మని చూడండి, మనం చిన్నప్పటి నుంచి అసలు ఎంత పని చేసి ఎంత సేవ చేసి మనకి ఎన్ని చేసి ఉంటుంది. మనం దేవుడు దేవుడు అని చెప్పి ఎక్కడెక్కడో మొక్కేస్తాం, కానీ మన ఇంట్లోనే ఉంటారు అసలు దేవుళ్ళు. మనం అది గమనించం, మనకు అది గమనించే లోపే చాలా టైం అయిపోతుంది, ఆ లోపు వాళ్ళు ఉండరు కూడా. అందుకే ఎవ్వరు కూడా బాధ పెట్టొద్దు, ఉమెన్ అస్సలు బాధ పెట్టొద్దు అంతే. నాకైతే అంతే అనిపిస్తుంది. ప్రతి అబ్బాయి తెలుసుకోవాలని నేను అనుకుంటున్నా. ఇంట్లో ఉండి ఊరికనే ఉంది కదా అని అంటే అస్సలు ఎవ్వరు ఒప్పుకోరు. ఓకే, మరి పిల్లల్ని నువ్వు పట్టుకో, ఇంట్లో పనులు చేసేసుకో, తను బయటికి వెళ్ళి జాబ్ చేస్తుంది మరి అంతే కదా. మరి ఇప్పుడు నీ వైఫ్ని పిల్లల్ని పట్టుకుంటుంది కాబట్టి నువ్వు బయటికి వెళ్ళి జాబ్ చేసుకోగలుగుతున్నావు. నువ్వు కష్టపడుతున్నావు, నువ్వు కష్టపడట్లేదని ఎవ్వరు అనట్లేదు. నువ్వు కష్టపడ్డావు కాబట్టి ఈరోజు నీ భార్య నీ పిల్లలు ఇలా ఇంటి దగ్గర ఉండి మంచి హ్యాపీగా ఉంటారు. నువ్వు కష్టపడట్లేదని ఎవ్వరు అనరు. కానీ నీ భార్యకి కూడా రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకో అంతే. హౌస్ వైఫ్ అంటే రెస్పెక్ట్ ఉండాలి అని నా ఉద్దేశం. ప్రతి ఒక్కరైనా ఆలోచించాలి.
ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు. నేను కొంతమంది ఫేస్ చేసి ఉంటారు కదా అని చెప్పేసి నేను చెప్తున్నాను. ఎందుకంటే అందరి లైఫ్ ఒకలాగా ఉండదు. నీది బాగుంది, నాది బాగుంది, ఇంకో అమ్మాయి కూడా బాగుంది, కానీ కొంతమంది బాగుండదు కదా. అందుకనే ఇలాంటి ఫేస్ చేసి ఉంటారని చెప్పేసి నేను ఇలా చెప్పాలనుకుంటున్నా, చెప్పేసా అంతే. ఎవరిని ఉద్దేశించి కాదు. ఎందుకంటే అందరు మగవాళ్ళు కూడా అలా ఉండరు కదా, అందరి హస్బెండ్స్ అలా ఉండరు కదా, చాలామంది మంచిగా చూసుకునే వాళ్ళే ఉంటారు. అందుకే నేను అర్థం చేసుకోలేని హస్బెండ్స్కి అర్థం కావాలని చెప్పేసి నేను ఇది చెప్పడం అయితే జరిగింది. ఓకే అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు ఎప్పటికీ ఉండాలండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.